యామినీదేవి, దేవి సత్య, కావ్య, అక్షయ్.
కీర్తన, భవాని.
ఏం చదువుతున్నారు?
టెన్త్.
అందరూ టెన్త్. అదే మీకు తల్లికి వందనం పడిందా మీకు?
పడింది సార్.
ఎంతమంది మీరు?
ఇద్దరు.
ఇద్దరికి పడిందా?
ఇద్దరికి పడింది సార్.
ముగ్గురం కానీ ఇద్దరికే పడింది.
మేమిద్దరం ఒక్కరికే పడింది. ఇద్దరం ఒక్కరికే పడింది.
ఇద్దరం ఉన్నాము, ఇద్దరం పడింది.
ఇద్దరు ఉన్నా ఇద్దరికి పడింది.
అంటే కొన్ని చోట్ల కొంతమంది పడినాయి, కొంతమంది పడలా. మళ్ళీ పెట్టుకున్నారా?
పెట్టుకున్నా.
అప్పుడు అమ్మఒడి పడింది అప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్?
అప్పుడు టూ టైమ్సే పడింది.
ఫైవ్ ఇయర్స్లో టూ టైమ్స్
అంతే.
మాకు టూ టైమ్స్ పడింది.
పడ్డాయి పడ్డాయి ఫైవ్ టైమ్స్ పడింది.
Five times.
Okay అమ్మా, thank you.
Thank you uncle. Thanks.
Durga Prasad, ninth class. Ninth class.
Ninth class. తల్లికి వందనం పడిందా మీకు?
పడలేదు అన్న, నాకు పడలేదు, ఒక్కరికే పడింది.
అక్కడికే పడింది.
మా చెల్లికి పడింది.
ఇది మీ ఇద్దరా మొత్తం? ఏ చెల్లి ఏం చదువుతుంది?
చెల్లి ఫిఫ్త్ క్లాస్, సిక్స్త్ వచ్చింది ఇప్పుడు.
నీకు పడలేదా?
నాకు పడలేదు.
పెట్టుకున్నావు మరి అప్లికేషన్?
పెట్టుకున్నా, పడినట్టు చూపిస్తుంది కానీ బ్యాంక్లో ఎక్కడ వేసిందో తెలియదు.
మెసేజ్ రాలేదా?
మెసేజ్ ఏం రాలేదు.
పడినట్టయితే చూపిస్తుంది. ఓకే తమ్ముడు, మాటలు చెప్తాలే. అమ్మ మీ పేరు?
తనుష. లక్ష్మి.
శ్రావణి.
నందిని. లక్ష్మీ.
ఏ- ఏం చదువుతున్నారు?
Tenth class.
Tenth class, అందరం టెన్త్.
తల్లికి వందనం పడిందా ఈసారి?
ఇద్దరం ఇరవై ఆరు వేలు పడ్డాయి.
ఇద్దరు పడింది.
మేము ముగ్గురు ముప్పై తొమ్మిది వేలు.
పడిందా?
నేను ఒక్కదాన్ని పదమూడు వేలు పడ్డాయి.
నేను ఒక్కదాన్నే పదమూడు వేలు పడ్డాయి. మేమిద్దరం పడలేదు.
ఇద్దరికి పడలేదా?
ఆహా.
పెట్టుకున్నారా మరి అప్లికేషన్?
పెట్టుకున్నాం.
అంటే పడినట్టు చూపించిందా లేకపోతే ఏంటి?
ఇంకా అంటే అన్వాలిడ్ అని వస్తుంది.
పెట్టుకున్నారు అయితే సచివాలయంలో పెట్టుకున్నారు. ఓకే అమ్మా, thank you, all the best.
Thank you sir.
Kumari.
ఏం చదువుతున్నావు అమ్మా?
Tenth class.
Tenth class. ఎంతమంది పి- ఆ, మీరు ఎంతమంది? ముగ్గురా? ముగ్గురు పడిందా తల్లికి వందనం?
ఇద్దరికే పడ్డాయి.
ఇద్దరికి పడింది. ఒకళ్ళు మీకు నీకు పడలేదా?
ఇంకా ఇంటర్, ఇంకా పడదన్నారు.
ఇంకా పడలా. మీకు పడలేదు? మీకు పడిందా?
పడింది.
ఓకే అమ్మా, ఆల్ the best.
Tenth Divya.
Satyanandini.
పడినాయి అమ్మా మీకు తల్లికి వందనం?
పడింది.
ఎంతమంది మీరు? ఎంత ఎంత
ఇద్దరు, ఇద్దరికి పడినాయి.
నాకు ఒకరికే పడినాయి, ఇద్దరం.
ఇద్దరైతే ఒకరికే పడింది. మీ తమ్ముడు పడలేదా?
ఆహా, అన్నయ్యకి పడలా.
అన్నయ్య పడలే. ఏం చదువుతున్నాడు అన్నయ్య?
లాస్ట్ ఇయర్ టెన్త్ అయింది.
ఇంటర్. పడలా.
పడలా.
పెట్టుకున్నారు మరి అప్లికేషన్?
పెట్ల.
ఓకే అమ్మా, thank you.
Jessica.
ఏం చదువుతున్నావు అమ్మా?
K B C Z P high school, tenth class.
Tenth class. Okay. తల్లికి వందనం పడిందా మీకు?
పడింది.
పడింది. ఎంతమంది?
ముగ్గురు అయితే ఇద్దరికే పడింది.
ఇద్దరికే పడింది. ఎవరికి పడలేదు?
చిన్న తమ్ముడికి పడలేదు.
పడలా. ఏం చదువుతున్నాడు?
స- త్రీ- ఇప్పుడు థర్డ్.
Third third class.
ముగ్గురికి అయితే ఒక- ఆ, ఇద్దరికే పడింది అంత. Okay, all the best.
Thank you.
B Ravishmita, I'm studying tenth standard in K P Z P Boys Pamada High School.
Okay, తల్లికి వందనం పడిందా మీకు?
ఎస్.
ఆ, ఎంతమందికి పడింది?
ఆల్మోస్ట్ మా ఫ్యామిలీలో టూ మెంబర్స్, నేను మా సిస్టర్. నాకు పడింది, మా సిస్టర్కి పడలేదు.
పడలేదు.
ఇంకా పడలేదు, పడతారన్నారు, వెయిట్ చేస్తున్నాం.
అప్లికేషన్ పెట్టుకున్నారా? Okay, thank you, all the best.
Thank you.
మీ పేరు?
నవదీప్. నా పేరు రూపేష్.
నా పేరు ప్రభుతేజ.
ఏ- ఏం చదువుతున్నారు?
Ninth class. ముగ్గురు నైన్త్ అన్న.
ముగ్గురు నైన్తా? తల్లికి వందనం పడిందా?
పడిందన్న.
ఎంత- ఎంత- ఎంతమంది మీరు? ఎంతమంది పడింది?
ఇద్దరం.
ఇద్దరికి పడిందా?
నాకు ఒక్కనే అన్న పడింది.
మా అక్కకు పడింది, నాకు పడలేదు అన్న ఇంకా.
ఇద్దరు ఇద్దరు ఉంటే ఒకరికి పడలా.
ఆ, నాకు పడలేదు. ఐదో తారీఖులోగా పడిద్ది అని చెప్పారు మరి.
మా ఇద్దరికి పడిపోయింది. నా తమ్ముడు, అక్క, నేను.
ఏం ఏం చదువుతున్నారు?
నైన్త్, మా తమ్ముడు సెవెంత్.
ఓకే, thank you. అమ్మ, మీ పేరు?
షేక్ సుహానా.
ఓకే, ఆ, మీకు తల్లికి వందనం పడిందా? పడిందా?
పడింది.
ఎంతమంది ఎంతమంది పడింది?
మేమిద్దరం అయితే ఒకరు పడింది.
ఎవరు, మీ తమ్ముడు పడలేదా?
మా చెల్లికి పడలా.
మీ చెల్లి ఏం చదువుతుంది మీ చెల్లి?
మా చెల్లి ఎయిత్ క్లాస్.
Eighth class. పడలా. పెట్టుకున్నారు మరి అప్లికేషన్?
పెట్టాం.
ఏమన్నారు? పడుద్ది అన్నారు?
పడుతున్నారు.
ఓకే అమ్మ, thank you, all the best. తమ్ముడు, మీ పేరు?
Why Gunasekhar.
మీ పేరు?
నాగరాజ్.
ఏం చదువుతున్నారు ఇద్దరు?
నేను ఎయిత్ డి. నేను సెవెంత్ డి.
సెవెంత్. తల్లికి వందనం పడిందా మీ ఇద్దరికి?
పడలేదు, నాకు పడలేదు.
ఎంతమంది మీరు?
నేను నేను ఇద్దరం, నేను మా అక్క.
ఇద్దరికి పడలేదా?
పడలేదు.
మీకు?
మేము కూడా నలుగురం, కానీ ఇద్దరికి పడలా, మా తమ్ముడికి నాకు.
ఆ, నలుగురు అయితే ఇద్దరికి పడిందా?
పడలే.
ఇద్దరికి పడలే. ఆ, ఏ- ఏమని చెప్పారు మీకు, ఎందుకు పడలే?
మాది కారు ఉందని లాస్ట్లో వచ్చేసరికి చెప్పారు మా ఊర్లో ఎవరు, అందుకనే పడినవట్లో.
లాస్ట్ ఐదు సంవత్సరాలు పడిందా జగన్ గారు గవర్నమెంట్లో?
రెండు సార్లు పడింది.
రెండు సార్లు పడింది. ఇప్పుడు పడట్లా?
పడట్లే.
మీకు?
నాకు కూడా అంతే.
పడలేదు. పెట్టుకున్నారు మరి అప్లికేషను? ఓకే తమ్ముడు, thank you.
పేరు మొహమ్మద్ అలీ.
మొహమ్మద్ జిగర్.
శేఖర్.
షేక్ అబ్దుల్ షఫీ.
దుర్గా మహేష్.
ఓకే, మీకు తల్లి వందనం పడిందా? ఏం చదువుతున్నారు మీరు?
మేము నైన్త్ క్లాస్.
ఆ, పడిందా మీకు?
పడలేదు.
పడలేదు. అంతకుముందు పడిందా అమ్మఒడి?
అంతకుముందు పడింది.
ఇప్పుడు ఎందుకు పడలే? ఎంతమంది మీరు పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరు. ఇద్దరు పడలేదా?
పడలే.
ఏంటి రీజన్ అడిగారా?
అడగాల.
తెలీదా?
తెలియదు.
ఆ, నీకు రా.
నా పడలేదు అన్న, పేరు వచ్చింది అంతే.
ఆ, ఎంతమంది మీరు?
మేము ముగ్గురం.
ముగ్గురు పడలేదా?
ముగ్గురు పడలేదు.
ఒకరు కూడా పడలేదా? నీకు రా.
పదమూడు వేలు పడ్డాయన్న.
ఆ, ఎంతమంది మీరు?
ఇద్దరం.
ఇద్దరు పడిందా?
ఇద్దరికి పడింది.
ఇద్దరు పడింది.
మేమిద్దరం అన్న, ఇద్దరికి పడలా.
ఇద్దరు పడ్డా. ఏం చదువుతున్నారు?
నైన్త్ అన్న.
ముగ్గురికి పడింది అన్న.
ముగ్గురికి పడింది.
పడింది.
ఓకే, నైన్త్ క్లాస్ కదా, ఆల్ the best. Tenth బాగా చదవాలి. ఓకే, thank you. ఎంతమంది మీరు?
మేమిద్దరం అన్న.
ఏం చదువుతున్నారు ఇద్దరు?
నేను నైన్త్, అక్క కాలేజ్.
ఉమ్, అక్క కావాలి. ఇంటర్ ఫస్ట్ ఇయర్. ఇద్దరు పడలేదా?
ఇద్దరికి పడలేదు.
అంతమంది పడింది అమ్మఒడి?
అంతకుముందు పడింది నాకు.
అప్లికేషన్ పెట్టుకున్నారు మరి మళ్ళీ?
పెట్టుకున్నాను.
Okay, thank you.
Venkataramana.
Karthik.
Jaswanth. Praveen.
అదిగో అన్న వెళ్ళిపోతున్నాడు. సాయి సూర్య.
ఆ, తల్లికి వందనం పడింది అందరికీ?
పడింది.
నాకు పడింది.
ఏ, ఎంతమంది పిల్లలు మీరు? ఎంత- ఎంత పడినాయి?
మేమిద్దరం, మా చెల్లి నేను.
పడినాయి ఇద్దరికి. మీకురా?
తమ్ముడు నేను పడినాయి ఇద్దరు.
ఇద్దరికి పడినాయి.
అక్క నేను. నాకు పడింది.
ఇద్దరు పడింది.
అక్కకు పడలా.
పడలేదు. పెట్టుకున్నా మరి అప్లికేషన్?
పెట్టుకోలే.
పెట్టుకోలేదు.
అక్క నేను. అక్క నేను.
పడినాయి, ఇద్దరికి పడినాయి. ఓ thank you.
Thank you.
N Harish.
Lakshman.
ఏం చదువుతున్నారు?
Ninth class.
Ninth class.
Ninth class. తల్లికి వందనం పడిందా?
పడింది.
ఎంతమంది ఎంతమంది ప- ఏ, ఎంతమంది పడినాయి మీకు?
మా తమ్ముడికి నాకు ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడినాయి.
మేము ముగ్గురం ఉన్నాం, వస్తాం, ముగ్గురికి పడ్డాయి.
ముగ్గురికి
రాఫియా. రహంతునిసా.
ఆ, ఏం చదువుతున్నారు?
Tenth class. Seventh.
తల్లికి వందనం పడిందా మీకు?
పడ్డాయి.
ఎంతమంది మీరు?
మేమిద్దరం.
ఇద్దరికి పడింది.
మేమిద్దరం.
ఇద్దరికి పడింది. మీ ఇద్దరేనా? ఓకే, పడింది. Okay, thank you.
Okay.
Sainath.
Okay, తల్లికి వందనం పడిందా మీకు?
ఆ, లేదండి, రాలేదు.
ఏ, ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఇద్దరికి పడలా?
రాలేదు.
రీజన్ రీజన్ ఏమని చెప్తున్నారు?
మళ్ళీ పెట్టినాం, మరి తెలియదు. ఇదే కరెంట్ బిల్లు ఎక్కువ అంటున్నారు కానీ కరెంట్ బిల్ చాలా పెరిగిందండి. రేట్లు రేట్లు పెరిగినప్పుడు యూనిట్స్ అయ్యి కాస్ట్ పడుతుంది కదా. మరి బిల్లో చూసుకుంటే thousand rupees extra last year charges అని అయ్యని nine hundred and seventy rupees పడింది బిల్లు. మరి అదే వెయ్యి రూపాయలు ఉన్నప్పుడు ఇంకా యూనిట్స్ లెక్కేసుకోవడం ఇవన్నీ నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందేమో అనుకుంటున్నాను.
లాస్ట్ ఐదు సంవత్సరాలు పడిందా Ammavodi? Last five years.
Jagan government Jagan గారి గవర్నమెంట్లో ఒక టూ టైమ్స్ వేసినట్టున్నారు, తర్వాత వేయలేదు.
అంతే. ఇప్పుడైతే ఈ రీజన్ చెప్తున్నారా, కరెంటు బిల్ ఎక్కువ వచ్చింది?
కరెంట్ బిల్లు రీజన్ అని చెప్తున్నారు.
పెట్టారు అప్లికేషన్ పెట్టుకున్నారా?
నేను సెకండ్ టైం పెట్టలేదండి, ఇంకా టైం ఉంది కదా.
ఓకే అన్న, thank you.
Okay, thank you.
Manga, గొర్రెలు మంగ.
ఓకే, ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు.
ఇద్దరు. తల్లికి వందనం పడిందా?
పడింది.
ఇద్దరికి పడిందా? ఏం చదువుతున్నారు?
ఇద్దరికి పడింది. ఒక అబ్బాయి ఎయిత్ క్లాసు, ఒక అమ్మాయి సిక్స్త్ క్లాస్.
ఇద్దరు ఇద్దరు పడింది.
ఫిఫ్త్.
అంతకుముందు ఐదు సంవత్సరాలు?
ఐదు సంవత్సరాలు అంటే మాకు ఒక సంవత్సరం ఒక అబ్బాయికి పడింది అంతే.
ఒక అబ్బాయి పడింది వల్ల
పదమూడు వేలు పడింది.
ఇప్పుడు ఇద్దరికి పడింది.
ఇద్దరికి ఇరవై ఆరు వేలు వచ్చినాయి.
ఆ, ఓకే, ఆ, తల్లికి వందనం పడిందా మీకు?
అండి. పడిందండి.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరికి పడిందా?
ఒకళ్ళు పడింది, ఇంకోటి పళ్ళ.
ఇంకోళ్ళు పల్లా? పడిద్ది అంటారా?
పడిద్ది అంటారు, పడిద్ది అన్నారు.
ఉమ్, ఎంత పడింది మీకు?
మాకు పదమూడు వేలు పడింది.
పదమూడు వేలు పడింది. అంటే ఏం చదువుతున్నారు పిల్లలు?
అది ఫోర్త్ సెకండ్.
ఓకే, అంత- అంతకుముందు అమ్మ ఒడి ఎలా ఉండేది, ఇప్పుడు ఇది ఎలా ఉంది?
ఇంతవరకు ఒకరికి ఇచ్చేవాళ్ళండి, ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కదండి.
ఇద్దరికి మరి మీకు పడలేదు కదా?
ఇద్దరికంటే వేస్తారు కదా,
వేస్తారా? ఆ, నమ్మకం ఉంది వేస్తారని?
నమ్మకం ఉందండి.
ఏ పేరు?
దుర్గారావు.
ఆ, పడిందా మీకు తల్లికి వందనం?
తల్లికి వందనం పడిందండి. ఇద్దరు పిల్లలకి.
ఇద్దరు ఎంత- ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలండి.
ఇద్దరు పిల్లలు. అండ్ ఆ, ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడింది.
అంతకుముందు అంతకుముందు
అంతకుముందు ఒకరికే పడింది. అది అది కూడా ఐదు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాలు వేసాడు. ఆ నాలుగు సంవత్సరాల్లో కూడా నాకు పడింది మాత్రం, మా పాపకు పడింది రెండు సంవత్సరాలే. వాళ్ళు వేరు వేరు కారణాలు చెప్పుకొచ్చారు. అడిగితే ఆ సచివాలయంలో వాలంటీర్లు వాళ్ళని అడిగితే వేరు వేరు కారణాలు.
మీకు పడతాయి, లేదు మీరు ఇల్లు ఉందంట కదా, మీకు కారు ఉందంట కదా, ఇలా క్వశ్చన్లు వేశారు. మనకి ఏమీ లేనిది అప్పుడు ఇల్లే ఇవ్వలేదు. ఇప్పుడు ఈ కార్లు అవన్నీ ఉంటాయి మన దగ్గర,
ఇప్పుడు ఇప్పుడు ఏం లేవా?
అవి ఏమీ లేవు మన దగ్గర ఉన్నది. స్వతంత్రంగా చెప్పాలంటే నా కష్టమే నేను బతుకుతున్నా.
ఆహా, ఓకే అన్న, ఇప్పుడు అలా అలా అడగలేదా మిమ్మల్ని? అలా ఇబ్బంది పెట్టలేదా?
అసలు ఈ క్వశ్చనే లేదు.
ఉమ్,
ఇప్పుడు అర్హుడిని నేను, నా పిల్లలు ఇద్దరికి పడాలి.
ఉమ్,
నేను మా నాకున్నది వైట్ రేషన్ కార్డు, ఇద్దరికి పడాలి.
ఉమ్.
పడిన ప్రాసెస్ ప్రకారం పడింది అది.
ఎ- ఎంత ఎంత పడినాయి? ఎంత ఎంత పడినాయి?
ఒక ఇద్దరికి కలిపి ఇరవై ఆరు వేలు పడింది.
ఇరవై ఆరు వేలు. Okay, thank you.
Thank you.
తల్లికి వందనం వేసారా మీకు?
ఆ! ఏశారు.
ఎంతమంది పిల్లలు?
ఇది ఒక అబ్బ మగ పిల్లోడు, ఆడపిల్ల.
ఓ బాబు, పాప.
హ్మ్. హ్మ్. పాప.
ఉమ్.
ఆ!
అంతకుముందు అమ్మ ఒడి బాగుండేది, ఇప్పుడు ఇది బాగుందా?
ఏదైనా బానే ఉందండి.
రెండు ఒకటే.
అంతకు రెండు.
ఆ, అంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందిగా
ఆ! ఇంట్లో ఎంతమందికుంటే అంతమందికి ఈ సంవత్సరం ఏశారంట.
ఈ సంవత్సరం?
ఆడున్నప్పుడు ఈ ఒక సంవత్సరం ఏశారు.
ఆ, ఆ. ఉమ్. ఎలా ఉంది గవర్నమెంట్? ఎలా ఉంది?
అంతా బానే ఉందండి. పద్ధతిగానే నడు అంటున్నారా?
ఉన్నారు.
ఆ!
సిమెంట్ రోడ్డు
ఏశారు. అది ఏశారు. బానే ఉంది.
వేశారు.
హ్మ్. రోడ్లన్నీ బానే ఉండాయి. తేడా ఏమీ లేదండి.
ఏం లేదు.
ఏమీ లేదు. మళ్ళీ ఆయనే రావాలి. మళ్ళీ ఆయనకే ఎయ్యాలి.
ఆ, ఓకేనా, thanks.
అంతే. ఆ!
దుర్గా ప్రసాద్.
ఓకే, తల్లి వందనం పడిందా మీకు?
ఆ పడింది.
ఎంత పడింది?
పదమూడు వేలు పడింది.
పడిందా? అంతకుముందు అమ్మఒడి బాగుందా, ఇప్పుడు ఇది బాగుందా?
ఇదే బాగుంది.
అంటే ఏ విధంగా?
అన్ ఏ విధంగా అంటే అంతకుముందు జగన్ అయితే ఒక్కరికే ఇచ్చేవాడు. ఇప్పుడు ఇంట్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురు ముగ్గురికి ఇస్తుంది.
ఇద్దరుగా.
మరి అది బెనిఫిటే కదా. అది
అంటే చాలామంది కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటితే తీసేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అది అంతకుముందు కూడా వచ్చింది. అది అది అవాస్తవం. అది అవాస్తవం. ఇదే వాస్తవం.
ఈ పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
బాగానే ఉంది, బాగుంది.
ఓకే అన్న, thanks.
Okay.
Teja.
Okay, తల్లికి వందనం పడిందా మీకు?
పడింది.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒక బాబు.
ఓ బాబు. ఎంత పడినాయి?
పదమూడు వేలు.
పదమూడు వేలు. అప్పుడు ఆ అమ్మ ఒడి ఉన్నప్పుడు
చిన్నపిల్లడు, మొన్న ఫస్ట్ టైం ఇది రావటం మాకు.
పడింది. అయితే మీ తరపు మీ మీ ప- మీ బాబుకే కాదు, చుట్టుపక్కల వాళ్ళందరికీ పడినాయి పడినాయి.
అందరూ పడినాయి.
ఓకే అండి, thanks.
Okay.
మా పేరు నరసింహారావు. మాకు పాప, బాబు.
ఓ పాప బాబు. అమ్మాయి
పాప సెకండ్ ఇయర్ అయిపోయింది, బాబు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ ఇయర్లో Inter first year.
ఇంటర్ ఫస్ట్ ఇయరా?
బాబుకు తల్లికి వందనం పడింది.
బాబు పడి.
పాపకి ఇంకా అంటే సెకండ్ ఇయర్ అయిపోయింది. పాపకు పడలేదు, బాబుకు పడింది.
ఓకే అమ్మ, thanks అన్న. ఆ, అన్న మీ పేరు?
కృష్ణారావు, బెజవాడ, అడ్డు రోడ్ సెంటర్, మానికొండ.
ఎక్కడ మీది? ఓకే, ఈ తల్లికి వందనం పడిందా మీకు?
పడింది.
పిల్లలు ఉన్నారు మీకు?
పిల్లల మనవరాలు పడింది.
మనవరాలు. ఎంత పడినాయి?
పదమూడు వేలు.
పడినాయి. ఎంతమంది పిల్లలు?
మనవరాలు ఒక్కతే పడింది.
ఒకళ్ళు ఒకళ్ళకి పడింది.
ఇదే బాగుంది.
ఇదే బాగుంది. ఓకే అన్న, thanks.
కూడా స్కూల్కి వెళ్తా పుస్తకాలు నిన్న వెళ్ళా మనవరాళ్ళ దగ్గరికి.
ఈ పవన్ కళ్యాణ్ గారిది ఎలా ఉంది పనితీరు?
పర్వాలా, రోడ్లు అవి బాగున్నాయి, పర్వాలా.
చేస్తున్నారు.
కూడా ఇక్కడ పోతే అక్కడ కూడా ఉంది కొద్దిగా పోపించేస్తే అసలు ఇంతవరకు కార్లు వెళ్ళేవి కాదు, ఇప్పుడు అన్నీ వెళ్తున్నాయి, బాగానే ఉన్నాయి.
ఆ, ఆ. వెళ్తున్నాయి. అంతకుముందు వచ్చేవి కాదు.
పర్వా అమ్మో అన్ని గోతులు. పర్వాలా, ఇప్పుడు బాగున్నప్పుడు బాగుంది అంటాంగా అది.
ఆ.
సరే సరే అన్న.
ఏ వేస్తానంటున్నారుగా, ఆడవాళ్ళకి కూడా పదిహేను వందలు ఎంతో పడుతుంది అంటున్నారు.
పథకాలు అవి ఇంకేరేమో.
అన్నారు వదిలేండి అన్నాడు అన్నారు.
సరే అన్న, thanks అన్న.
ఇదే ఇవన్నీ వదిలేడుగా.
స్లో స్లో
పర్వాలేదు అయ్యా.
కూర్చో.
నా పేరు డేవిడ్ రాజు.
ఓకే, మీ పిల్లలు ఉన్నారా?
నాకు ఇద్దరు పిల్లలు.
ఏ ఏం చదువుతున్నారు?
నా కొడుకేమో second year,
ఏ inter second year?
first second year. నా కూతురేమో ఫస్ట్ రెండో సెకండ్ ఇయర్.
Inter second year ఇప్పుడు.
అదండి. అవును,
అదే తల్లికి వందనం పడిందా?
తెలీదన్న ఇంకా మనకి తెలియదు.
మళ్ళా అంతకుముందు అమ్మఒడి
మెసేజ్ వద్దు నా ఫోన్కి ఏది వచ్చినా మెసేజ్ వచ్చేద్ది నాకు.
ఇంకా రాలా.
ఇంకా రాలేదు.
ఓకే అన్న, thanks.
అవును.
తల్లికి వందన, తల్లికి వందనం పడిందా?
తల్లికి వందనం పడలేదయ్యా. ఏది పడలేదు ఇంత మట్టుకి.
అంటే పడద్దని చెప్పారా?
రైతు భరోసా పడలా,
రైతు భరోసా ఇంక ఇవ్వలేదులే. ఇది తల్లికి వందనం పడలే ఇంకా.
పడలా, ఏం పడలేదయ్యా.
ఏ ఏం చదువుతుంది మీ పాప?
మా పాప మనవరాలు ఒక పది చదువుతుంది, ఒక ఆమె ఇంటర్ చదువుతుంది.
అదే ఎప్పటికల్లా వేస్తా అన్నారు, మరి టైం ఇచ్చారా?
టైం మనకేం తెలుసు, ఇదిగో ఆ ఫోన్లో చూస్తే ఇదిగో వేసేసారు, ఇదిగో ఇది తీసేసారు అని చెబుతున్నారు. మనకేం వేసారో తీసారో మనకేం చదువుకోవాలా, మనకేం తెలియదు.
తెలియదు కదా.
వాళ్ళు పడినాయి అనుకుంటే బ్యాంక్కి వెళ్ళి చూసుకుంటాం, లేకపోతే లేదు.
అంతే, అంతమంచి.
అంతకుమించి మనకేం తెలియదు.
సరే అన్న, thanks అన్న.